Welcome to tejatv news.
విద్యార్థి మృతికి కారణమైన మైనార్టీ రెసిడెన్షియల్ అధికారులను తక్షణమే విధుల నుండి తొలగించాలని అఖిలపక్ష పార్టీలు, విద్యార్థి సంఘ నాయకులు డిమాండ్ చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లాలో సోమవారం జిల్లా కేంద్ర ఆసుపత్రి ముందు పెద్ద ఎత్తున నిరసన ధర్నా చేపట్టారు. స్వర్ణగిరి దేవస్థానం సమీపంలో ఉన్న మైనార్టీ గురుకుల విద్యాలయంలో ఆదివారం ఈతకు వెళ్లి మృతి చెందిన 10వ తరగతి విద్యార్థి బాల ఆకాష్ కుటుంబానికి 2 కోట్ల ఎక్స్గ్రేషియా చెల్లించి న్యాయం చేయాలని పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. సుమారు 2 గంటలకు పైగా ప్రధాన రహదారిపై ట్రాఫిక్ నిలిచిపోయింది. ఈ సందర్భంగా ఆందోళనకారులను పోలీసులకు మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ విద్యార్థి కుటుంబానికి ప్రభుత్వ ఉద్యోగం, డబుల్ బెడ్రూమ్ ఇల్లు తక్షణమే ఇవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో నకిరేకల్ మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య, బీసీ విద్యార్థి సంఘ రాష్ట్ర కన్వీనర్ పల్లిగొర్ల మోదీ రామ్దేవ్, మాజీ మున్సిపల్ చైర్మన్ ఎనబోయిన ఆంజనేయులు, సామాజికవేత్త బట్టు రామచంద్రయ్య, లింగస్వామి, అజయ్, అంజిత్, అశోక్, బండారి రమేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థులను చంపడమా? సిగ్గు, ప్రజాపాలన అంటే విద్యార్థులను చంపడమా? న్యాయం చేయాలి ఆకాష్ కుటుంబానికి. న్యాయం చేయాలి ఆకాష్ కుటుంబానికి. రావాలయ్యా రావాలి, రావాలయ్యా రావాలి, రావాలయ్యా రావాలి, రావాలయ్యా రావాలి, రావాలయ్యా రావాలి. ఆకాష్ కుటుంబానికి నశించాలి విద్యార్థులపై. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. సిగ్గు సిగ్గు విద్యార్థి చనిపోయిన స్పందించకపోవడం. సిగ్గు సిగ్గు విద్యార్థి చనిపోయిన స్పందించకపోవడం. We want We want న్యాయం చేయాలి ఆకాష్ కుటుంబానికి. ఇవ్వాలి ఆకాష్ కుటుంబానికి 2 కోట్ల ఎక్స్పీ ఇవ్వాలి. ఆకాష్ కుటుంబానికి ప్రభుత్వ ఉద్యోగం. We want We want. Akash కుటుంబానికి.